హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ village marugumandu అండి. ఈ marugumandu అనేది రెండు రకాలు. ఈ వీడియోలో కనిపించేది పసరండి, రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ మరుగుమందుని ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మన మూత్రంతో ఎవరికైతే ఈ marugumandu పెడతామో వాళ్ళు జీవితకాలం మన వెంట కుక్కలా పడి ఉండాలి, మన మాట వినే విధంగా మారాలండి. అసలు ఈ marugumandu అనేది మనం ఎందుకు పెట్టాలంటే, భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, దూరం పెట్టడము, అలాగే భార్య భర్తను భర్తను కాదని వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అత్త కోడల మధ్య సమస్య అనేది విపరీతంగా ఈ రోజుల్లో పెరిగిపోతుంది. అలాగే ప్రేమికుల మధ్య సమస్య కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఒకేసారి విడిచిపెట్టి వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము మనం సర్వసాధారణంగా రోజు చూస్తూనే ఉన్నాము. అలా జరగకుండా ఉండాలంటే ఒక వ్యక్తి జీవితకాలం మన వైపు మన వశం కావాలంటే ఈ మందు పెట్టొచ్చండి. ఈ మందు ఏ విధంగా పెట్టాలంటే, ఈ లిక్విడ్ వచ్చేసి బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలి. ఈ పౌడర్ని అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ కలిపి పెట్టాలండి. ఇలా పెడితే చాలు, వాళ్ళు ప్రాణాలు ఉన్నంత వరకు మన వెంట కుక్కలా పడాలి, మనం ఏది చెప్తే అది వినే విధంగా మారాలండి. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగు మందుని తీసుకోగలరు.